Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ ఘననామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలం వేకువన లేచి రీతిగా పరిశుద్ధ దినమందు ఆయన నామాన్ని స్తుతించగలిగే చక్కటి శ్రేష్టమైన అవకాశాన్ని మనందరికీ అనుగ్రహించారు. అందును బట్టి ఆయన ఘనమైన శ్రేష్టమైన నామములో స్తుతి మహిమ ఘనత కలుగునుగాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రియ దేవుని బిడ్డలందరికీ మన రక్షకుడైన యేసయ్య నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియచేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. రండి, ఏ దినము కూడా ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలు అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలిభాగసులై వాక్యాన్ని ధ్యానించి దైవాశీర్వాదాలు పొందండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయి కదా, తెరచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలే బాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా నూట పంతొమ్మిదవ సంకీర్తన మొదటి చరణాన్ని చదువుతా ఉన్నాను. యెహోవా ధర్మశాస్త్రమును అనుసరించి నిర్దోషముగా నడుచుకున్న వారు ధన్యులు. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించునుగాక. తలలోంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, వందనాలు. మరొక నూతన కాదు సమయంలో మూడవ పరిశుద్ధ దినమందు రీతిగా వేకుని నీ పాద సముఖములో ఉండి మీ నామాన్ని స్తుతించి ఆరాధించి ఘనపరచడం చక్కటి శ్రేష్టమైన అవకాశాన్ని మందరి జీవితంలో మీరు అనుగ్రహించిన విధానాన్ని బట్టి స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు పాలిభాగస్తులే బలపడుతుంటుండగా, ఆత్మీయంగా వారు ఎదుగుతుండగా నాయన నీ సన్నిధి వారితో ఉంచారు. నీకు స్తుతులు చెల్లిస్తూ ఈ దినము కూడా అటు రీతిగా నీ కృప ద్వారా నడిపించి బలపరచండి. యేసయ్య నామమున అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా దృష్టి పిల్లరా, ఈ నూట పంతొమ్మిది సంకీర్తన అనగానే చాలామందికి భయం వేస్తూ ఉంటుంది. ఎందుకని దానిలో సుమారుగా నూట డెబ్బై ఆరు చరణాలు ఉంటాయి కదా. చదవడానికి చాలామంది వెనకాడుతూ ఉంటారు, ఇంత పెద్ద కీర్తన ఎలాగంటే చదవాలి అని. కానీ ఈ కీర్తన చాలా శ్రేష్టమైన ఉన్నతమైనటువంటి మాటలను తెలియజేస్తూ ఉంది. మన కీర్తనకారుడు రాశాడు, చరణాలు పెద్దవే, కానీ అందులో ఉన్నటువంటి లోతైన మర్మాన్ని గ్రహించేటువంటి విధానాన్ని మనం నేర్చుకోవాలి. కారణం ఏంటో తెలుసా? ఈ కీర్తన దేవుని యొక్క వాక్కును పొగుడుతూ రాసినటువంటి కీర్తన. సాధారణంగా మనం మనుషులను పొగుడుతూ ఉంటాం.
మనుషులను గొప్ప చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ కీర్తనకారుడు దేవునిని పొగుడుతూ గొప్ప చేస్తూ రాసినటువంటిది కీర్తన. దాదాపు ప్రతి చరణంలో రచయిత దేవుడు తెలియజేసిన సత్యాలను సూచించే పదము ఏదో ఒకటి ఉపయోగించడం జరిగింది. ఉపదేశము, వాక్కు చట్టాలు, ఆజ్ఞలు మొదలైన పదాలు హీబ్రూ అక్షరమాలలోని ఇరవై రెండు అక్షరాలలో ఈ కీర్తన ఇరవై రెండు భాగాలుగా విభజించబడింది. ఒక భాగంలోని ప్రతి చరణము ఆ భాగము సూచిస్తున్న అక్షరంతోనే ఆరంభమయ్యింది అనేటువంటి విషయాన్ని మనం గమనించాలి. ఏ విధంగా ఈ కీర్తన ఇరవై రెండు ముత్యాల సవ సరాన్ని పోలి ఉంది. ఇది విశ్వాసులకు దేవుని వాక్య విషయము స్తుతి, ప్రేమ ఉపయోగం గురించినటువంటి విధానాన్ని తెలియజేస్తూ ఉంది. ఈ కీర్తనలో ప్రియులారా రాసినటువంటి కీర్తనకారుడు దేవుని వాక్కును తన జీవితంలో ఉపయోగించినట్టుగా మనము కూడా చేయడమే నిజమైనటువంటి ఆధ్యాత్మిక జీవితానికి మార్గము. దేవుని స్తోత్రం చెప్పండి గట్టి హల్లెలూయా. ఈ సందర్భంలో యేసుక్రీస్తు ప్రభువారు సజీవమైన దేవుని వాక్కు అని, దేవుడు మనుషులకు ఏదైతే చెప్పాలని అనుకున్నాడో అనుకున్న దాని శ్రీకారము, ఆది అంతము, అల్ఫా ఒమేగా ఆయనేనని మనం గుర్తుంచుకోవాలి. దేవుని స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారిని దేవుని లిఖిత వాక్కు వేరు చేయడం సాధ్యం కాదు. ఆయన వాక్కును ప్రభువారిని వేరువేరుగా చూడడం అనేది సాధ్యము కాదు. కారణం ఏంటంటే ఆ వాక్కును మన జీవితాలు అనుసరిస్తూ ఉపయోగించుకుంటూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి నుంచి ప్రభావము, బలము, కృప మనకు సరఫరా అవుతుందన్నమాట. ఆయన బల ప్రభావంలో మనం కొనసాగుతూ ఉంటామన్నమాట. అందుకొరకే అనుక్షణము దేవుని యొక్క వాక్యం అనుసరించండి, ఆ అన్వయించుకోండి, జీవితాలకు మార్చుకోండి అని చెప్పి బోధించబడుతూ ఉంటున్నాం. దేవుని స్తోత్రం చెప్పండి. దేవుని వాక్కు పట్ల మనలో ప్రేమ పెరగాలి. దేవుని సత్యం పట్ల మనలో సత్యం పట్ల మనలో ఆసక్తి పెరగాలి. అలా ప్రేమ ఆసక్తి పెరుగుతూ ఉన్నప్పుడు యేసు ప్రభు పట్ల కూడా మన ప్రేమ అధికమై ఏమంటే అవుతూ మన బ్రతుకాల్లో కృపా పుష్పాలు అనేవి వికసిస్తూ ఉంటాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. దేవుని యొక్క వాక్యం పట్ల మనకు ప్రేమ పెరగాలి. దేవుని వాక్కు పట్ల మనకు ఆసక్తి కలగాలి. దేవుని మార్గం పట్ల నిరీక్షణ అనేది మనలో పెళ్ళుపికాలి. పిల్లలు గమనించండి, కీర్తనలు మనకు ప్రాముఖ్యం ఏంటంటే మొదటి సంకీర్తన మొదటి మూడు చరణాల్లో ఉన్నటువంటి ముఖ్య అంశం ఇక్కడ చాలా చిన్నగా టూకీగా వ్రాయబడింది. అది అక్కడ వ్రాయబడినటువంటి మాటలు ఇక్కడ ధన్యతకు దారితీస్తాయి. ఇక్కడ మొదటి చరణంలో గమనించినప్పుడు ఉపదేశము లేక ధర్మశాస్త్రం అనుసరించిన మాట, ఆ తర్జుమా హీబ్రూ పదాన్ని ధర్మశాస్త్రం అని కూడా రాయొచ్చు. ఈ పదానికి ఏమంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి ఏంటంటే మనుషులకు దీవెనలు కలగడం దేవునికి ఇష్టం కాబట్టి ఆయన తన వాక్కును మనకి ఇవ్వడం జరిగింది. అయితే గమనించాలి, ఇక్కడ వాక్కును ఊరికే మనతో ఉంచుకున్నందువల్ల లేక వినడం వల్ల ఎలాంటి ప్రకటించడం వల్ల, ఉపదేశించడం వల్ల ధన్యత కలగదండి. మరి ఎలా కలుగుతుందండి అంటే దాని ప్రకారం చేయడం వల్లనే కలుగుతుంది. పవిత్రతలో నుంచి ఆనందం కలుగుతుంది, పరిశుద్ధతలో నుంచి సంతోషం అనేది కలుగుతుంది. విశ్వాసులుగా పిలువబడిన వారు దేవుని వాక్కును సంపూర్ణంగా ఏమంటే అంగీకరించి, ఆసక్తితో స్వీకరించి దానికి కట్టుబడి ఉంటే, పూర్తిగా దానికి అనుగుణంగా తయారైతే ఏమొస్తుందో తెలుసా? శాశ్వతమైన ఆనందం అనేది వస్తుంది. అందుకే ఈ మాట, యెహోవా ధర్మశాస్త్రం అనుసరించి నడుచుకున్న వారు ధన్యులండి. కనుక ఉదయకాల సమయంలో ఆ వాక్కును ప్రేమించి, ఆ వాక్కు పట్ల ప్రేమను, ఆసక్తి పెంపొందింపజేసుకుని, మరి శాశ్వత కాలము అనగా మనము భూమి మీద ఉన్నంత కాలము ఆయన వాక్కు పట్ల విధేయత కలిగి లోబడి జీవిస్తే నిత్యము ఆనందించడానికి దేవుడు అవకాశం కలుగజేస్తాడు. దేవుడి మాటలు మనందరి కొరకు దీవించును గాక.